దగ్గర కాపు అండి, బాగా దగ్గర, చాలా దగ్గర, చిక్కటి కాపు.
ఉమ్, బాగా దగ్గర కాపు, చాలా చిక్కటి కాపు. హైలైట్ గా అనిపించింది మీకు?
చెత్త చెత్త తేజ మైకో తేజ ఎట్లా అయితే కాసిందో సేమ్ అట్లే కాసింది.
ఉమ్,
కాకపోతే అడ్వాంటేజ్ ఏంటంటే కొసకాయ కూడా ముదరకాయ కాడున్న బారు కొసకాయ కూడా ఉందన్నమాట.
పై వరకు వసకాయ ఎర్రగాయ ఎంత ఒక పదిహేను వరకు కావచ్చా?
పదిహేను అవుతుంది అనుకున్నా, కొద్దిగా అటు ఇటు పదిహేను అవుతుంది అనుకున్నా.
ఒక పదిహేను వరకు అది అవుతుంది. ఒక ఇరవై కిలోలు తాలుగా అయింది,
పాలుగా ఇరవై పాతి కిలోలు అంతే. ఇంకా పాతి క్వింటాలు అయిద్ది అనుకుంటున్నాను నేను నా అంచనా.
పాతిక వరకు అవుతుంది. అంటే ఎకరన్నర మీద పాతిక అవుతుంది.
ఎకరన్నర మీద ఇప్పుడు పదిహేను, ఇంకో పాతిక అవుతుంది.
ఇప్పుడు ఒక పదిహేను అయింది. మొత్తం ఎకరన్నర మీద యాభై క్వింటాలు అవుతుంది అనుకుంటున్నారు.
అయితే కొద్దిగా కింట అటు ఇటు అయినా
ఓకే, నమస్కారం. మనం వచ్చేసి నల్లమోతు నరసింహమూర్తి గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఆల్రెడీ మనం వసుంధర మీద ఒక వీడియో, హరిణి మీద ఒక వీడియో తీసుకున్నాం. ఇది వచ్చేసి Tagore three nine seven nine అన్న వెరైటీ. ఇది మొదటి కోత ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మొదటి కోత కంప్లీట్ అయిపోయినాక ఏ విధంగా ఉంది చూపిద్దాం అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. నరసింహమూర్తి గారు ఇది కూడా ఆగస్టు పదిహేను ఆ టైంలోనే వేశారు.
ఇక అన్నీ ఒక్క రోజు రెండు రోజులు తేడా అండి.
నల్లరేగడి నేలే వచ్చేసి అడుగు అచ్చు వచ్చేసి ముప్పై ముప్పై రెండు పెట్టారు.
సేమ్ అయి ముప్పై రెండు
అడుగు ఒక మొక్క వేశారు.
అంతే
మొదటి కోత అయిపోయింది.
అయిపోయింది.
ఎన్ని రోజులు అయిందండి ఏరి?
పది రోజులు అయిపోయింది.
పది రోజులు అవుతుంది.
తాలుగాయ కూడా అయిపోయింది.
తాలుగా ఎంత అయిందండి?
పాలుగా ఒక ఇరవై కిలోలు, పది కిలోలు
ఇరవై కిలోల వరకు అట్లా అయింది.
అంతే.
అంటే ఇది మొత్తం ఎకరన్నర బిట్టు.
ఎకరన్నర బిట్లు అది.
ఎకరన్నర బిట్టు మీద మామూలు ఎర్రగా ఎంత ఒక పదిహేను వరకు కావచ్చా?
పదిహేను అవుతుంది అనుకున్నా, కొద్దిగా అటు ఇటు పదిహేను అవుతుంది అనుకున్నా.
ఒక పదిహేను వరకు అది అవుతుంది. ఒక ఇరవై కిలోలు తాలుగా అయింది, పాతి కిలోల వరకు.
పాలుగా ఇరవై పాతి కిలోలు అంతే.
ఓకే, మొత్తానికి ఎంత కావచ్చు అనుకుంటున్నారండి?
ఇంకా పాతి క్వింటాలు అయిద్ది అనుకుంటున్నాను నేను నా అంచనా.
పాతిక వరకు అవుతుంది. అంటే ఎకరన్నర మీద పాతిక అవుతుంది.
ఎకరన్నర మీద ఇప్పుడు పదిహేను, ఇంకో పాతిక
ఇప్పుడు ఒక పదిహేను అయింది. మొత్తం ఎకరన్నర మీద యాభై క్వింటాలు అవుతుంది అనుకుంటున్నారు.
అవుతుంది. అయితే కొద్దిగా కింట అటు ఇటు అయినా అవుతుంది.
ఓకే ఓకే. ఇది మీకు కాప్ సెట్టింగ్ ఎట్లా అనిపించింది? దీంట్లో హైలైట్ గా అనిపించింది మీకు?
చెత్త చెత్త తేజ మైకో తేజ ఎట్లా అయితే కాసిందో సేమ్ అట్లే కాసింది. కాకపోతే అడ్వాంటేజ్ ఏంటంటే కొసకాయ కూడా ముదరకాయ కాడున్న బారు కొసకాయ కూడా ఉందన్నమాట.
పై వరకు వసకాయ కూడా ఉంది.
మైకో తేజం బుడ్డలు వస్తాయి.
ఓకే, రంగు ఎట్లా అనిపించింది? మీరు కళ్ళ మీద ఆరబోసారు కదా.
రంగు క్వాలిటీ బాగుంది, బాగుంది క్వాలిటీ
అది కూడా ఏమైనా అవకాశం ఉంటే అది కూడా ఒక చిన్న క్లిప్ తీసుకుందాం.
బాగుంది, క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది.
ఓకే, కాయ బార్ అనేది బాగుంది అన్ని. అంటే మామూలుగా వచ్చేసి మూడు ఇంచులు ఉంటాయి కాయలు, ఇది వచ్చేసి నాలుగు ఇంచులు.
కాయ బాగుంది. నాలుగించులు ఉంది,
కొంచెం బార్ ఎక్కువ, డీలక్స్ క్వాలిటీ.
భారీ ఎక్కువ ఉంది అంతే. వరకు కూడా దగ్గర కాపండి, బాగా దగ్గర, చాలా దగ్గర, చిక్కటి కాపు.
ఓకే, బాగా దగ్గర కాపు, చాలా చిక్కటి కాపు.
చిక్కటి కాపు మంచిగా.
ఇది కూడా డ్రిప్ సిస్టమే కదండి?
డిప్పే మొత్తం డిప్పే, డిప్ లేకుండా
ఉమ్. పాటు వరకు మామూలుగా పాటు చేసి నీళ్లు కట్టుకుంటారు. పాటు తర్వాత లైన్ లో డ్రిప్ అయిపోయి దాంట్లో నుంచే మందులైనా ఏదైనా దాంట్లో నుంచే వదులుతారు.
నీళ్ళు కట్టుకోవటం, పాటు తప్పగానే డిబ్బర్ డిప్ అయిపోయారు, మందు లేదు.
ఓకే.
దీనికి నల్లి కూడా తక్కువే ఉంది, నల్లి కూడా పెద్దగా అనిపించలే నాకు.
ఆ. ఉమ్. ఇంకా ఫ్లవర్ కూడా కొంతవరకు అనిపిస్తుంది.
కొంచెం మార్కెట్ డౌన్ అయిందిగా, శ్రద్ధ చేసిన చేస్తున్నాం లేండి ఇప్పుడు మందులు కొట్టడం కనుక.
అదే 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 అదే. ఓకే అండి.
రైట్.